దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ గారు మరోసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే జమ చేయబోతున్నారు. ఒక్కొక్క రైతుకి దాదాపుగా నాలుగు వేల రూపాయల వరకు అందే అవకాశం అయితే ఉంది. సో అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. అదేవిధంగా కొంతమంది రైతులకి డబ్బులు అయితే పడవు, ఆ వాళ్ళకి సంబంధించి కూడా వివరాలు అనేవి తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళితే, దేశవ్యాప్తంగా రైతుల ఖాతాల్లోకి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి జమ అవుతున్న విషయం మనకి తెలిసిందే. ఏటా మూడు విడతలుగా మనకి ఆరు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. వచ్చే ఎన్నికల్లో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేవి పెంపు చేస్తారని కూడా మనకి సమాచారం అయితే ఉంది. సో ఈసారి ఆరు వేలు కాకుండా పన్నెండు వేల రూపాయలు అయితే చేస్తారు. ఒక్కొక్క విడతలో రెండు వేలు పడేది కాస్త నాలుగు వేల రూపాయలు అయితే పడతాయని అందరూ కూడా రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఇప్పుడు లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు అనేవి దగ్గర పడుతూ ఉన్నాయి. ఇటువంటి తరుణంలోనే మోడీ గారు అయితే రైతులకు మరోసారి ఆర్థిక సహాయం అనేది అందించబోతున్నారు. ఫిబ్రవరి నెలాఖరున రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా పదహారు విడత డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి. ఒక్కొక్క రైతు ఖాతాలోకి రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయన్నమాట. అది కూడా రెండు వేల రూపాయలు రావాలంటే తప్పనిసరిగా ఒక్క రేషన్ కార్డే కలిగి ఉండాలి. దాంతోపాటు ఈకేవైసీ అనేది కంపల్సరీగా మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లో కానీ, లేదా ఆంధ్రప్రదేశ్లో అయితే రైతు భరోసా కేంద్రాల్లో కానీ, తెలంగాణ అయితే మీ సేవా కేంద్రాల్లో కానీ మీరు మీ యొక్క ఆధార్ కార్డ్ని తీసుకుని వెళ్ళి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేవి పడతాయి. ఇక పదిహేను విడతలో కానీ పద్నాలుగు విడతలు కానీ మీకు కనుక డబ్బులు పడకపోయినట్లయితే వాటికి సంబంధించి డబ్బులు అనేవి కూడా పేమెంట్స్ అనేవి డీబీటీ విధానంలో ఈ విడతలో అన్నీ కూడా క్లియర్ చేసి ప్రతి ఒక్క రైతు ఖాతాకి జమ.